నమస్తే, రామబాణం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ సినిమాలు అనేవి చాలా పవర్ఫుల్ మీడియా. ఈ సినిమాల్లో ఏదైతే వస్తుందో అది చిన్నపిల్లల నుంచి వృద్ధుల దాకా బాగా మైండ్కి చేరుతుంది, బాగా జ్ఞాపకం ఉండే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అదే మీడియాతో తప్పుడు సమాచారాన్ని ఇస్తే అది చాలా ప్రమాదకరం, సమాజంలో చాలా ప్రమాదకరం దారితీస్తుంది. అంటే గతంలో పురాణాల మీద, ఇతిహాసాల మీద, చరిత్ర మీద చాలా సినిమాలు వచ్చినాయి. ఇప్పుడు కూడా పురాణాలు, ఇతిహాస, చరిత్ర మీద చాలా సినిమాలు వచ్చినాయి. కానీ ఈ చరిత్రను వక్రీకరించి, పురాణాలు వక్రీకరించి, ఇతిహాసాన్ని వక్రీకరించి సినిమా తీయడం అనేది ఎంతవరకు సమంజసం? దానివలన మిస్కాన్సెప్ట్ ఈ విద్యార్థులకు చేరదా? నిరుద్యోగ యువకులకి వాళ్ళు పోటీ పరీక్ష రాసినప్పుడు వాళ్ళు కన్ఫ్యూజ్ అవరా? సమాజంలో ఉన్న ప్రజలకి విషయం ఏంటో పూర్తిగా అవగాహన ఉంటుంది కదా. మీరు ఏం చెప్తే అదే వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి నేను కోరేది ఏమంటే, ఈ సినిమా డైరెక్టర్లు కానీ, నిర్మాతలు కానీ, ఒక పురాణాన్ని కానీ, ఒక ఇతిహాసాన్ని కానీ, ఒక చరిత్రను కానీ, రామాయణ మహాభారతాలు తీసినప్పుడు దాని మూలానికి వెళ్ళి చరిత్రని, ఆ కథని ఎంతవరకు కరెక్ట్గా ఉందో చూసి దాన్ని మనం కంటెంట్ కింద తీసుకుని స్టోరీ సినిమా తీయడం చాలా ఉత్తమం. ఈ సినిమా ఉన్న చరిత్రలు తీస్తుంటే వక్రీకరించకుండా విద్యార్థులకు కానీ, నిరుద్యోగ యువకులకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సపోజ్ శ్రీకృష్ణదేవరాయలు తీసుకోండి, అదే వీరపాండ్య కట్టబొమ్మను తీసుకోండి, అలుగుముత్తు కోని, రాణా ప్రతాప్, భగత్ సింగ్, లేదంటే అల్లూరి సీతారామరాజు, అలాగే సుభాష్ చంద్రబోస్, ఇలాంటి వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు, యుద్ధ మామూలుగా చరిత్రలో ఉన్న యుద్ధ వీరుల్ని సినిమాలు తీయడం వల్ల ఆ కంటెంట్ కాన్సెప్ట్కి పిల్లలకు చేరి నిరుద్యోగ యువకులకు కూడా చేరడం వల్ల వాళ్ళ రాసే పోటీ పరీక్షల్లో కానీ, అలాగే బోర్డు ఎగ్జామ్స్లో కానీ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అంతే తప్ప మీరు తప్పుడు సమాచారం ఇవ్వడం వలన వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి సరిగ్గా రాయలేకపోయే అవకాశాలు ఏర్పడుతుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియడం లేదు. సపోజ్ రాజమౌళి త్రిపుర సినిమా తీశాడు ఆయన, అందులో అల్లూరి సీతారామరాజు కంటెంట్ ఒకటి, కొమరం భీమ కంటెంట్ ఒకటి తీసుకున్నాను, కానీ అందులో ఏం చూపించలేదు. ఒక షెడ్యూల్ ట్రైబ్స్ గిరిజన అమ్మాయిని ఆ బ్రిటిష్ వాడు గోరింటాక్కి తీసుకెళ్ళిపోవడం వలన ఏం జరిగింది అనేది, ఏ విధంగా యుద్ధం జరిగింది అనేది సినిమా తీశారు. అయినా అర్థం ఉందా? అంటే అక్కడ కొమరం భీమును అల్లూరి సీతారామరాజు కథనాలు మరుగుపరిచినట్టే కదా. ఆ సినిమా త్రిపురారం కన్నా మల్లితో లొల్లి పెడితే చాలా బాగుంటుంది ఆ సినిమాకి. అలాగే కల్కి సినిమాలో చూశారు. కల్కి సినిమాలో కర్ణుడు గొప్ప వీరులా చూపించారు. ఈ విధంగా తీయడం చాలా పరిపాటి. అందుకని నేను కోరేది ఏమంటే, చరిత్రను ఏ చరిత్రను వక్రీకరించకుండా, ఏ పురాణాలను వక్రీకరించకుండా, ఏ ఇతిహాసాన్ని వక్రీకరించకుండా తీయడం వలన అటు ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు, ప్రజలు నిజాన్ని తీసుకోగలుగుతారు, విద్యార్థులకి ఉపయోగపడుతుంది, రేపు రాసే పరీక్షల్లో వాళ్ళు రాయగలుగుతారు. అలా నిరుద్యోగ యువకులకి వాళ్ళు రాసే గ్రూప్ 1, గ్రూప్స్ ఎగ్జామ్, సివిల్స్ ఎగ్జామ్లో కొంత చరిత్రను సేకరించినట్టు అవుతుంది. దీనివలన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అలా చేయాలని కోరుతున్నాను. అంతే తప్ప ఇష్టారాజ్యంగా ఎవడమట్టగాడు చరిత్రను వక్రీకరించి మీ ఇష్టారాజ్యంగా తీసేయొద్దు. మొత్తం చరిత్ర నాశనం అయిపోతుంది, పురాణాలు నాశనం అయిపోతుంది, ఇతిహాసాలు నాశనం అయిపోతున్నాయి, తప్పుదోవ పడుతుంది మొత్తం సమాజం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మరో వీడియోలో కలుద్దాం.